దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము యాభై ఏడు నుంచి అరవై అరవై రెండో వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. వారు మార్గమున వెళ్ళుచుండగా ఒకడు, నువ్వెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షుల నివాసములు కలవు గాని మనుష్య కుమారుని తలవాల్చుకున్నట్టుకైన స్థలం లేదు ఆయనతో చెప్పెను. ఆయన అతనితో చెప్పెను. ఆయన మరి ఒకనితో నా వెంట రమ్మని చెప్పెను. అతడు, నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని ఆయన మనవి చేశాను. అందుకు ఆయన, మృతులు తమ మృతులను పాతిపెట్టుకుని వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించమని వానితో చెప్పెను. మరి ఒకడు, ప్రభువా, నీ వెంట వచ్చేదను గాని నా ఇంట ఉన్న వారి యొద్ద సెలవు తీసుకుని వచ్చుటకు నాకు మర నా మొదట నాకు సెలవిమ్మని అడుగ్గా యేసు నాగటి మీద చేయిపెట్టి వెనుక తట్టు చూచువాడెవడను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వారితో చెప్పెను. దేవ వానితో చెప్పెను. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసు. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ కొందనాలయ్య. ప్రియ ప్రజలతో మీరు మాట్లాడు, మీ మాటలను విని గ్రహించి లోబడి విధేయులుగా బ్రతుకున్నట్లుగా చేయి. యేసునామమున అడిగి ప్రార్థించున్నాం. పాట పాడుకుని మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. అదిగదిగో తార వెలసెనో, ఆకాశమందు వెలసెనో, క్రీస్తు జనన వార్తను చాటి చెప్పెను, జ్ఞానులను యేసు చెంతను చేర్చెను. అదిగదిగో తార వెలసెనో, ఆకాశమందు వెలసెనో, కన్య మరియా గర్భమందో ప్రభు క్రీస్తు జనన మొందెనో. ఆది అంతమైనను లేని అయిన వాడు మనుష్య కుమారునిగా అవతరించెను. అదిగదిగో తారా వెలసెనో, ఆకాశమందు వెలసెనో. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు వారు కొందరు మనుషులను గూర్చి ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆ మనుషులతో యేసు ప్రభు వారు ఏమని సెలవిచ్చినాడో ఈ లేఖన భాగములో మనకు స్పష్టంగా తెలియజేయబడతా ఉంది. మొదటి వానితో యేసు ప్రభు వారు ఏమంటున్నాడో మనం బైబిల్ నుండి ధ్యానం చేద్దాం.
వారు మార్గమున వెళ్ళుచుండగా నీవెక్కడికి వెళ్ళిననో నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బరియలను ఆకాశ పక్షుల నివాసములు కలవు గాని మనుష్య కుమారుని తలవాల్చుకొనుటకైన స్థలము లేదని అతనితో చెప్పెను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళినో వస్తానంటున్నాడు, కానీ నిజముగా అతని హృదయములో దైవానికి స్థానం లేదు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దైవానికి మన హృదయంలో స్థానం ఇచ్చినప్పుడే మనం ధన్యులమవుతాం, దైవానికి ప్రియమైన వారమవుతాం. దేవుడు మన యందు సంతోషిస్తాడు, మనం ప్రార్థన చేయగా ఆలకిస్తాడు, మనల్ని మన కుటుంబాలను దీవిస్తాడు. నువ్వేదైతే కోరుకుంటావో తప్పకుండా నువ్వు కోరుకున్నట్టుగా దేవుని ద్వారా గొప్ప మేళ్ళు నువ్వు పొందుకుంటావు. యేసు ప్రభువారు ఆయన సువార్త ప్రకటించుకుంటూ ఒకానొక సమయమున మార్గము గుండా వెళ్తూ ఉండగా ఒక గొప్ప ధనవంతుడు వచ్చి ఆయన ఎదుట సాగిలపడి మోకాళ్ళలోని నమస్కరించి, అయ్యా, నిత్య రాజ్యమునకు వారసునవ్వాలంటే నేనేం చేయాలయ్యా అని అడిగినప్పుడు యేసు ప్రభువారు అన్న మాటను అతడు వినలేకపోయినాడు, దాని ప్రకారం చేయలేకపోయినాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని మాట ఏదైతే చెప్పబడుతుందో ఎప్పుడైతే మనం వింటామో అప్పుడు మనం ధన్యులమవుతామో, మనం కోరుకున్న రీతిగా దేవుని యొక్క మేలులను మనం పొందుకుంటాం. అతడైతే ఆ గొప్ప ధన ధనికుడు యేసయ్య రాజ్యములో, ఆ పరలోక రాజ్యంలో చేరాలని ఎంతో ఆశించాడు. కానీ అతడు దేవుని మాటకు విధేయత చూపించలేకపోయినాడు, అట్టి ధన్యతను అతడు పొందలేకపోయినాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మన హృదయంలో దైవానికి స్థానం ఇవ్వాలి. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో మనం గమనిస్తే దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను తలుపు నద్ద నుండి తట్టుతున్నాను, ఎవరైతే నా స్వరము విని తలుపు తెరిచెదరో వారితో నేను నాతో వారు కలిసి భుజించెదరనే మాట యేసు ప్రభు వారు సెలవిస్తున్నాడు. కాబట్టి మనం ఎప్పుడైతే మన హృదయపు తలుపులు తెరిచి యేసయ్యను మన హృదయ హృదయంలోకి ఆహ్వానిస్తామో, మన రక్షకునిగా విశ్వసించి ఆయన అంగీకరిస్తామో, తప్పకుండా మనం కోరుకున్న రీతిగా ఆ గొప్ప మేలును, రక్షణ అనే గొప్ప మేలును, ఈ లోకపరమైన మరి పర సంబంధమైన గొప్ప ఆశీర్వాదాలను మనం పొందుకునే వారము కాగలుగుతాం. మరొక వ్యక్తితో యేసు ప్రభు వారు అంటున్నాడు, చూడండి దయచేసి యాభై ముప్పై యాభై తొమ్మిదో వచనం, ఆయన మరొకనితో నా వెంట రమ్మని చెప్పెను. అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేసెను. మరి ఒకనితో యేసు ప్రభు వారు అన్నాడు, నా వెంట రావయ్యా అని ప్రేమతో ఆహ్వానించాడు. కానీ అతడు ఏమంటున్నాడు, అయ్యా ముందు వెళ్ళి మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టి వస్తానయ్యా అనే మాట అంటున్నాడు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు, మృతులు తమ మృతులను పాతి పెట్టుకునేమో, నువ్వు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించమని చెప్పినాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని నమ్మినటువంటి, దేవునితో సహవాసం చేయటానికి తీర్మానించుకున్నటువంటి మనము ఎల్లప్పుడూ కూడా దేవుని మాట విని విధేయత చూపించే వారం కావాలి. మరి కొంత యేసు ప్రభు ఏమంటున్నారో మనం ధ్యానం చేద్దాం.
అరవై వచనం, అందుకు ఆయన మృతులు అరవై ఒకటో వచనం, మరి ఒకడు ప్రభువా నీ వెంట వచ్చేదను గాని నా ఇంట ఉన్న వారి యొద్ద సెలవు తీసుకుని వచ్చుటకు మొదట నాకు సెలవిమ్మని అడుగగా, మరొకడు ఏమంటున్నాడు, అయ్యా వెళ్ళి నా ఇంటి వారి యొద్దకు వెళ్ళి నేను సెలవు పుచ్చుకుని వస్తానయ్యా అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని నమ్మిన మన బ్రతుకులో మనం ధన్యులం కావాలంటే మనము ఏదైతే తీర్మానించుకున్నామో ఆ తీర్మానం ప్రకారము దైవాన్ని ఆశ్రయించి దైవాన్ని మనం అనుసరించే వారం కాదు, వెనక్కి మనము తిరిగి చూసేవారం కాకూడదు. ఎందుకంటే యేసుప్రభు వారు అంటున్నారు అరవై రెండవ వచనం, యేసు నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూచువాడెవడనో దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. దేవుని యొద్దకు వచ్చావు, దేవుణ్ణి నమ్ముకున్నావు, దేవుని తట్టు చూస్తూ నువ్వు ముందుకు వెళ్ళాలి. పౌలు అయితే ఏమంటున్నాడో, విశ్వాసమున కర్తయో దాన్ని కొనసాగించేటువంటి యేసు వైపు చూచు నేను ముందుకెళ్తున్నాననే మాట అంటున్నాడు. అలాగే ఫిలిప్పీ పత్రికలో మనం గమనిస్తే ఏమంటున్నాడు, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు పరిగెత్తుచున్నాను. క్రీస్తు యేసు క్రీస్తు యేసు యొక్క ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుతున్నాననే మాట పౌలు అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో మనం ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూ చూసేవారము కాకూడదు. వెనతట్టు మనం ఎప్పుడైతే మనం చూస్తామో మనము ధన్యులం కాలేమో. సైతాను ఇంకా మనల్ని శోధిస్తాడు. కాబట్టి వెనుక ఉన్న అపరాధములను, వెనకటి జీవితానికి మనం ఎన్నడూ వెళ్ళకూడదు. వెనుక ఉన్న లోకాశలను మనం ప్రేమించక మరి యేసు ప్రభువు తట్టు చూస్తూ దేవుని వలన కలిగేటువంటి ఇహ సంబంధమైన పర సంబంధమైన మేలులు, దేవుని వలన కలిగే మేలులను, దీవెనలను మనం పొందుకోవటానికి ప్రయత్నం చేయాలి తప్ప మనం ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూసేటువంటి వారము, లోకాశలను మనం ప్రేమించే వారం కాకూడదు. ఎందుకంటే మనం ఇక్కడ మనుషు ఈ యొక్క మనుషులతో దేవుడు ఏదైతే చెప్పినాడో మరి ఆ మనుషులు ఎవరైతే ఆయన మాటలు విని దాన్ని అవలంబిస్తా అవలంబించినారో వాళ్ళే ధన్యుల దైన ధన్యులైనారు. వాళ్ళే వారు కోరుకున్నటువంటి మేలును పొందుకునేగా పొంద పొందుకునేటువంటి వారు కాగలిగినారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో మనం ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు మనం విధేయులమవుతామో అప్పుడు మనం ధన్యులమవుతామో, తప్పకుండా దేవుని యొక్క కృపకు మనం పాత్రులము కాగలుగుతాము. కాబట్టి దేవుడు పిలుస్తూ ఉన్నప్పుడు దేవుడు సెలవిచ్చినటువంటి మాటలను మనం విని గ్రహించి లోబడి విధేయులమైనట్లయితే మనం ఎంతో ధన్యులమవుతాం. కాబట్టి నువ్వు మరి నీ పరిస్థితి ఎలా ఉన్నా, నువ్వు నీ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నా, నువ్వు ఏ మతమైనా, ఏ కులమైనా, ఎలాంటి మరి స్థితిగతులు నీ జీవితంలో కలిగి ఉన్నా నువ్వెప్పుడైతే నువ్వు దేవుని మాట వింటావో అప్పుడే నువ్వు ధన్యుడవో ధన్యురాలు అవుతావు. అలా కాకుండా నువ్వు దేవుని మాట వినకపోతే నువ్వు ఆ కృపను పొందలేవు, దేవుడిచ్చే ఆ రక్షణ పొందలేవు, దేవుని యొక్క మేళ్ళు దీవెనలు నువ్వు పొందలేవు, జీవితంలో ధన్యుడవో ధన్యురాలు కాలేవు. కాబట్టి మనం ధన్యులం కావాలి, దే మనం కోరుకున్నట్టుగా మేళ్ళు చూడాలి, పొందాలి అంటే మనము దేవుని మాటకు మనం విధేయులమైనట్లయితే మనం ఎంతో ధన్యులము కాగలుగుతాం. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ప్రియ ప్రజలతో మాట్లాడిన ప్రతి మాటలను బట్టి వందనాలు. విన్న ప్రతి మాటలు ప్రియ ప్రజలు గ్రహించి లోబడి విధేయులుగా బ్రతుకున్నట్లుగా చేయి. ఎవరైతే ఏ అవస్థల్లో, బాధల్లో, వేదనలో, రోదనలో, కలతల్లో, కన్నీళ్లలో ఉన్నారో ప్రభా, మీ ప్రియ ప్రజలను విడిపించండి. సాతాను శక్తుల చేత శోధించబడుతూ పీడింపబడుతున్న ప్రజలను విడిపించండి. క్రిస్మస్ యొక్క ఆశీర్వాదాన్ని ప్రియ ప్రజలకు మీరు దయచేయమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను. ఆమేన్.